హలో నమస్తే, journalist ynr. సర్వేలు ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందు హోరెత్తిపోతున్నాయి. జాతీయ ఛానళ్ల సర్వేల పేరుతో, రకరకాల సర్వేల పేరుతో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే జాతీయ ఛానళ్ళు కూడా సర్వేలు విడిపోయి చేయడం చూస్తున్నాం. కొన్ని జాతీయ ఛానళ్ళు వన్ సైడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 20 నుంచి 22, 23 ఎంపీలు వస్తాయని చెప్తుంటే, సేమ్ డే సేమ్ టైంలో కొన్ని జాతీయ ఛానళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7, 8 ఎంపీ స్థానాల కంటే ఎక్కువ రావు అని చెప్తున్నారు. సేమ్ అదే ఛానల్స్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చెప్తూ వస్తున్న ఛానల్స్, కొన్ని ఛానల్స్ కంటిన్యూస్గా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా చెప్తూ వస్తున్న ఛానల్స్ వస్తున్నాయి. అయితే తాజాగా atmasakshi survey ఒకటి నా చేతిలో ఉంది. కొద్దిసేపటి క్రితం మూర్తి గారు షేర్ చేశారు. atmasakshi survey కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఫలితాలపైన సరైన అంచనాలు వేసిన సందర్భం ఉంది. దానికి సంబంధించిన వివరాలను కూడా ఈ రిపోర్ట్లో ఆయన పొందుపరిచారు. గతంలో ఆయన ఏం చెప్పారు, 2019 ఎన్నికల సందర్భంగా ఏం జరిగింది అనేది కూడా ఆయన కోట్ చేస్తున్నారు. 2019 ఎన్నికల సందర్భంగా ఆత్మసాక్షి చెప్పిందంట 139 నుంచి 142 స్థానాలతో ycp అధికారంలోకి వస్తుంది, 22 నుంచి 28 స్థానాలకే తెలుగుదేశం పార్టీ పరిమితం అవుతుందని చెప్పింది. సో అప్పుడు రిజల్ట్ ఏంటంటే 151 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 23 tdp కి వచ్చాయి. సో గతంలో మేము చెప్పిన సర్వే నిజమైంది అనే దానికి సంబంధించిన వివరాలను కూడా ఆత్మసాక్షి ఇక్కడ పొందుపరుస్తుంది. సేమ్ టైం ఎంపీ సీట్లకు సంబంధించి కూడా 2019 ఎన్నికల సందర్భంగా ఆత్మసాక్షి 22 ycp గెలుస్తుంది, 3 చోట్ల tdp గెలుస్తుందని చెప్పింది. యాజ్ it ఈజ్గా 22 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 చోట్ల tdp విజయం సాధించాయి. దాన్ని బేస్ చేసుకునే 2022 నుంచి ఇప్పటికి 8 దఫాలుగా రకరకాల సమయాల్లో ఆత్మసాక్షి సర్వేలను వెలువరిస్తూ వచ్చింది. దానిలో భాగంగా 8వసారి ఇప్పుడు ఇచ్చిన సర్వే రిపోర్ట్ నా చేతిలో ఉంది. దానికి సంబంధించి నేను నియోజకవర్గాల వారీగా సర్వే రిపోర్ట్ ఉంది. సో నియోజకవర్గాల వారీగా ఉన్న వివరాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఇచ్చాపురంలో ycp గెలవచ్చని, పలాసలో ycp గెలవచ్చని, టెక్కెల్లో tdp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, పాతపట్నంలో కీన్ కంటెస్ట్ ఉందని, శ్రీకాకుళంలో ycp ఎడ్జ్ ఉందని, ఆమదాల వలసలో tdp అలయన్స్కి అడ్వాంటేజ్ ఉందని, ఎచ్చెర్లలో ycp కి ఎడ్జ్ ఉందని, రాజాంలో ycp కీన్ కంటెస్ట్ ఉంది, ycp లీడింగ్ ఉందని, పాలకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, నర్సన్నపేటలో tdp కూటమికి అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తుంది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన వివరాలు అవి. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించి చూస్తే విజయనగరం జిల్లా బొబ్బిలిలో tdp కూటమి గెలిచే అవకాశం ఉందని, శృంగవరపుకోటలో ycp గెలవచ్చని, నెల్లిమర్లలో ycp గెలవచ్చని, విజయనగరం టౌన్లో tdp కూటమికి అవకాశం ఉందని, Gajapati Nagaram YCP, Parvathipuram YCP, Saluru YCP, Kurupam YCP, Cheepurupalli YCP. So మొత్తం విజయనగరం జిల్లాలో 9 స్థానాల్లో 2 చోట్ల tdp కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది, 7 చోట్ల ycp గెలవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తుంది. ఇక విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన 15 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాయకరావుపేటలో కీన్ కంటెస్ట్ చెప్తున్నారు, అనకాపల్లిలో tdp కూటమికి అడ్వాంటేజ్ చెప్తున్నారు, గాజువాకలో కీన్ కంటెస్ట్ tdp కి అవకాశం ఉండొచ్చు అని చెప్తున్నారు, చోడవరంలో ycp గెలవచ్చని, అరకులో ycp గెలవచ్చని, మాడుగులలో ycp గెలవచ్చని, నర్సీపట్నంలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, పాడేరులో ycp గెలవచ్చని, యలమంచిలిలో ycp గెలవచ్చని, భీమిలిలో కూటమికి అలయన్స్ అని, పెందుర్తిలో కూటమికి అడ్వాంటేజ్ అని, విశాఖపట్నం ఈస్ట్లో కూటమికి అడ్వాంటేజ్ అని, విశాఖపట్నం సౌత్లో ycp గెలవచ్చని, విశాఖపట్నం నార్త్లో ycp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, విశాఖపట్నం వెస్ట్లో bjp, tdp, janasena కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇక మొత్తం 15 విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన 15 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన రిజల్ట్ అది ఆత్మసాక్షి చెప్తున్న దాని ప్రకారం. ఇక ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి చూస్తే ఈస్ట్ గోదావరి జిల్లా పత్తిపాడులో కూటమికి అవకాశం ఉందని, పిఠాపురంలో కూటమికి అవకాశం ఉందని pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అలాగే కాకినాడలో ycp గెలవచ్చని, పెద్దాపురంలో కూటమికి అవకాశం ఉందని, కాకినాడ సిటీలో ycp గెలవచ్చని, ముమ్మడివరంలో కూటమికి అవకాశం ఉందని, రామచంద్రాపురం, అమలాపురం, రాజోల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, కొత్తపేటలో tdp గెలవచ్చని, మండపేటలో కీన్ కంటెస్ట్ ఉంది, ycp కొంత అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. రాజానగరంలో కీన్ కంటెస్ట్ ఉంది, tdp కొంత అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. రాజమండ్రి సిటీలో కీన్ కంటెస్ట్ ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. రాజమండ్రి రూరల్లో ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. జగ్గంపేటలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. రామచంద్రాపురంలో ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. పి గన్నవరంలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. అనపర్తి, తునిల్లో ycp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని చెప్తున్నారు. సో వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి చూస్తే నిడదవోలులో ycp కి ఎడ్జ్ ఉందని చెప్తున్నారు. ఆచంటలో కీన్ కంటెస్ట్ ycp కి అడ్వాంటేజ్ ఉందని, పాలకొల్లులో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, ఉంగటూరులో ycp, ఏలూరులో ycp, పోలవరంలో ycp, చింతలపూడిలో ycp, దెందులూరులో ycp, గోపాలపురంలో ycp గెలవచ్చని, తాడేపల్లిగూడెంలో కూటమి గెలవచ్చని, కొవ్వూరులో ycp గెలవచ్చని, నర్సాపురంలో కూటమి గెలవచ్చని, భీమవరంలో కీన్ కంటెస్ట్ ఉంది, tdp కొంత లీడ్ ఉందని చెప్తున్నారు. ఉండిలో కూటమి గెలవచ్చని, తణుకులో కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని ఆత్మసాక్షి చెప్తోంది. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి చూస్తే కృష్ణా జిల్లా నూజివీడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, తిరువూరులో ycp గెలవచ్చని, గన్నవరంలో ycp గెలవచ్చని, కైకలూరులో ycp గెలవచ్చని, పెనమలూరులో కూటమికి కొంత అవకాశం ఉంది అని, సో పెడనలో ycp గెలవచ్చని, పామర్రులో ycp గెలవచ్చని, విజయవాడ సెంట్రల్లో ఎడ్జ్ bjp అలయన్స్కు ఉంది, జగ్గయ్యపేటలో కీన్ కంటెస్ట్ ఉంది, కొంత tdp కి అడ్వాంటేజ్ ఉండొచ్చు అని చెప్తున్నారు. మైలవరంలో కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, నందిగామలో ycp, గుడివాడలో ycp, విజయవాడ ఈస్ట్లో ycp గెలిచే అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తుంది. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించిన విజయవాడ వెస్ట్లో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, మచిలీపట్నంలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, అవనిగడ్డలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది అనేది atmasakshi survey చెప్తుంది. ఇక గుంటూరు జిల్లాకు సంబంధించి చూస్తే గుంటూరు జిల్లాలో గురజాలలో ycp కి అడ్వాంటేజ్, తాడికొండలో tdp కి అడ్వాంటేజ్, చిలకలూరుపేటలో tdp కి అడ్వాంటేజ్, వినుకొండలో కీన్ కంటెస్ట్ tdp కి అడ్వాంటేజ్ ఉందని, వేమూరులో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, పొన్నూరులో tdp కి అడ్వాంటేజ్ ఉంది, పెదకూరపాడులో ycp గెలవబోతోంది, మాచర్లలో ycp గెలవబోతోంది, సత్తెనపల్లిలో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, నర్సరావుపేటలో ycp గెలవబోతోంది, గుంటూరు ఈస్ట్లో ycp గెలవబోతోంది, తెనాలిలో ycp గెలవబోతోంది, మంగళగిరిలో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, నారా లోకేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు ఇక్కడ, బాపట్లలో ycp కి అడ్వాంటేజ్ ఉందని, పత్తిపాడులో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, గుంటూరు వెస్ట్లో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, రేపల్లిలో కూటమికి అడ్వాంటేజ్ ఉంది. సో ఆత్మసాక్షి గుంటూరు జిల్లాకు సంబంధించి చెప్తున్న రిజల్ట్ ఇది. ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి చీరాలలో కీన్ కంటెస్ట్, వైసీపీకి ఎడ్జ్ ఉందని, ఒంగోలులో కూటమికి అడ్వాంటేజ్ ఉండొచ్చని, కందుకూరులో వైసీపీ కీన్ కంటెస్ట్ ఉంది బట్ వైసీపీకి అడ్వాంటేజ్ ఉందని, కొండపిలో కూటమి అభ్యర్థి విజయం సాధించవచ్చని, కనిగిరిలో వైసీపీ విజయం సాధించవచ్చని, దర్శిలో వైసీపీ విజయం సాధించవచ్చని, పర్చూరులో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, అద్దంకిలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, ఇంకా సంతనూతలపాడులో కీన్ కంటెస్ట్ ఉంది, tdp అలయన్స్కి అవకాశం ఉందని, మార్కాపురంలో వైసీపీ గెలవచ్చని, గిద్దలూరులో వైసీపీ గెలవచ్చని, ఎర్రగొండపాలెంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తోంది. ఇక నెల్లూరు జిల్లాకు సంబంధించి చూస్తే సర్వేపల్లిలో వైసీపీ, ఉదయగిరిలో వైసీపీ, వెంకటగిరిలో వైసీపీ, కావలిలో వైసీపీ, గూడూరులో కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, సూళ్లూరుపేటలో కీన్ కంటెస్ట్ ఉంది, వైసీపీకి అడ్వాంటేజ్ ఉందని, ఆత్మకూరులో వైసీపీ గెలవచ్చని, కొవ్వూరులో, నెల్లూరు సిటీలో, నెల్లూరు రూరల్లో 3 చోట్ల కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనేది ఆత్మసాక్షి సర్వే చెప్తోంది. కడప జిల్లాకు సంబంధించి కడప జిల్లాలో కడపలో వైసీపీ, మైదుకూరులో tdp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని చెప్తోంది. కోడూరులో, బద్వేల్లో, రాయచోట్లో, పులివెందులలో, కమలాపురంలో, జమ్మలమడుగులో వైసీపీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, ప్రొద్దుటూరులో కీన్ కంటెస్ట్ ఉంది బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉందని, రాజంపేటలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. సో కడప జిల్లాలో tdp మైదుకూరు స్థానాన్ని గెలవచ్చు అనేది చెప్తోంది ఆత్మసాక్షి సర్వే. ఇక కర్నూలు జిల్లాకు సంబంధించి నందికొట్కూరులో వైసీపీకి అడ్వాంటేజ్ ఉందని, డోన్లో కీన్ కంటెస్ట్ ఉంది బట్ వైసీపీకి అడ్వాంటేజ్ ఉందని, పత్తికొండలో ఎడ్జ్ వైసీపీకి ఉందని, బనగానపల్లిలో tdp కి అడ్వాంటేజ్ ఉందని కర్నూలు జిల్లాకు సంబంధించి, ఆళ్లగడ్డలో వైసీపీ గెలవచ్చని, కొడుమూరులో వైసీపీ గెలవచ్చని, శ్రీశైలంలో tdp కూటమికి అలయన్స్ అవకాశం ఉందని, కర్నూలులో వైసీపీ, ఆలూరులో కర్నూలులో కూడా వైసీపీ గెలవచ్చని, ఆలూరులో వైసీపీ గెలవచ్చని, నంద్యాలలో వైసీపీ గెలవచ్చని, ఎమ్మిగనూరులో కీన్ కంటెస్ట్ ఉంది, వైసీపీకి లీడింగ్ ఉందని, మంత్రాలయంలో వైసీపీ గెలవచ్చని, పాణ్యంలో వైసీపీ గెలవచ్చని, ఆదోనిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది కర్నూలు జిల్లాకు సంబంధించి ఆత్మసాక్షి సర్వే చెప్తున్నమాట. ఇక అనంతపురం జిల్లాకు సంబంధించి చూస్తే రాప్తాడులో వైసీపీ గెలవచ్చని, రాయదుర్గంలో కూటమి గెలవచ్చని, ఉరవకొండలో కూటమి గెలవచ్చని, హిందూపూర్లో కీన్ కంటెస్ట్ ఉంది బట్ tdp కి ఎడ్జ్ ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తుంది. మడకశిరలో వైసీపీ గెలవచ్చని, పుట్టపర్తిలో కీన్ కంటెస్ట్ వైసీపీ లీడింగ్ ఉందని, పెనుగొండలో tdp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, కదిరిలో కూడా కీన్ కంటెస్ట్ tdp కి ఎడ్జ్ ఉందని, ధర్మవరంలో వైసీపీ, గుంతకల్లో వైసీపీ, తాడిపత్రిలో వైసీపీ, సింగనమలలో వైసీపీ, అనంతపురం అర్బన్లో వైసీపీ, కళ్యాణదుర్గలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తోంది. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి చూస్తే మదనపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, చంద్రగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, కుప్పంలో tdp గెలవచ్చని, పలమనేరులో tdp గెలవచ్చని, పీలేరులో tdp గెలవచ్చని, పుంగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, శ్రీకాళహస్తిలో కీన్ కంటెస్ట్ ఉంది, tdp కి అడ్వాంటేజ్ ఉంది అని, సో తంబలపల్లిలో వైసీపీ గెలవచ్చని, తిరుపతిలో వైసీపీ గెలవచ్చని, సత్యవేడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంది అనేది ఇక్కడ ఆత్మసాక్షి చెప్తోంది. సో కంటెస్ట్, ట్రయాంగులర్ కంటెస్ట్ ఉంది సత్యవేడులో. ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఉన్నారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి tdp కి మధ్య ట్రయాంగిల్ ఫైట్లో వైసీపీకి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. నగరిలో కూడా కూటమికి అడ్వాంటేజ్ ఉండొచ్చని, గంగాధర్ నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అని, చిత్తూరులో కీన్ కంటెస్ట్ ఉంది, బట్ ycp కి ఎడ్జ్ ఉందని, పూతలపట్టులో ఎడ్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అని ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. ఇక పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కూడా ఆత్మసాక్షి చెప్తుంది. పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఏం చెప్పిందో కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. శ్రీకాకుళం పార్లమెంట్ స్థానానికి సంబంధించి tdp కూటమికి ఉందని, విజయనగరానికి సంబంధించి ఎడ్జ్ ycp కి ఉందని, విశాఖపట్నానికి సంబంధించి tdp కూటమికి అడ్వాంటేజ్ ఉందని, అనకాపల్లికి సంబంధించి కీన్ కంటెస్ట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 1.75% ఓట్ల తేడాతో ycp అభ్యర్థి లీడ్లో ఉన్నారు అని, అరకులో ycp కి ఎడ్జ్ ఉందని, కాకినాడలో ycp కి ఎడ్జ్ ఉందని, రాజమండ్రిలో ycp కి ఎడ్జ్ ఉందని, అమలాపురంలో ఎడ్జ్ కూటమికి ఉందని, నర్సాపురంలో ఎడ్జ్ కూటమికి ఉందని, రాజమండ్రిలో పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పోటీ చేస్తున్నారు, అక్కడ ycp గెలవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తోంది. ఇక నర్సాపురంలో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతోందని, విజయవాడలో కీన్ కంటెస్ట్ ఉంది, ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3% ఓట్ షేర్ అడ్వాంటేజ్ ఉంది, బట్ ycp గెలిచే అవకాశం ఉంది అని, మచిలీపట్నంలో ఎడ్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని, గుంటూరులో ఎడ్జ్ తెలుగుదేశం అలయన్స్కి ఉందని, నరసరావుపేటలో ఎడ్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని, బాపట్లలో ఎడ్జ్ tdp కి ఉందని, ఒంగోలులో ఎడ్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని, నెల్లూరులో keen contest at present TDP leading with 2.75% voting అని ఇక్కడ విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ycp నుంచి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నారు. చిత్తూరులో ycp కి ఎడ్జ్ అని, తిరుపతిలో ycp కి ఎడ్జ్ అని, అలాగే అనంతపూర్లో హిందూపురం, అనంతపురం రెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, రాజంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చని, నంద్యాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తున్నమాట. సో మొత్తంగా ఓవరాల్గా ఆత్మసాక్షి చెప్తోంది ఇప్పటివరకు 16వ తారీఖు ఇప్పటివరకు 8 సర్వేలు చేశారు వాళ్ళు. డేట్స్ వైజ్గా ఏ సర్వేలో ఏ టైంలో ఏం చెప్పారో చెప్తూ వచ్చారు. దానిలో భాగంగా ఇప్పుడు 8వసారి 16వ తారీఖు ఫేజ్ 7 16/4/2024 వాళ్ళు చెప్తున్న మాట క్లియర్గా తెలుగుదేశం కూటమి గెలవగలిగిన స్థానాలు 54, క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవగలిగిన స్థానాలు 97, కీన్ కంటెస్ట్ ఉన్న స్థానాలు 24, కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉన్న స్థానాలు 16, tdp కి ఎడ్జ్ ఉన్న స్థానాలు 8. సో మొత్తంగా 54 నుంచి 62 స్థానాలు tdp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, 97 నుంచి 118 స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. సో ఆత్మసాక్షి ఈ సర్వే రిపోర్ట్లో ముందు గతంలో వాళ్ళ సక్సెస్ స్టోరీస్ కూడా చాలా మెన్షన్ చేశారు. వాళ్ళు ఏ రకంగా చెప్పారు, ఎన్ని ఫలితాలు వాళ్ళు చెప్పినవి నిజమైనవి అనే దానికి సంబంధించి కూడా చెప్పారు. ఈవెన్ ఈ మధ్యకాలంలో కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి కూడా కుప్పం మున్సిపాలిటీలో 17 నుంచి 19 స్థానాలు ycp గెలుస్తుంది అని చెప్పిందంట. సో 19 స్థానాలు ycp గెలిచిందంట. 6 నుంచి 8 tdp కి వస్తే కౌన్సిలర్ స్థానాలు అంటే 6 స్థానాలు మాత్రమే tdp కి వచ్చాయంట. సో లోకల్ బాడీ లెవెల్ వరకు కూడా మేము చెప్పినవి యాజ్ it ఈజ్గా జరిగినాయి అనేది ఆత్మసాక్షి చెప్తున్న మాట. సో ఉమెన్ ఓటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 52% ఉంటే అలయన్స్కి 45% ఉందని, మేల్ ఓటింగ్లో 48% ycp కి ఉంటే 49% అలయన్స్కి ఉందని, రూరల్ ఓటింగ్లో 53% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే కూటమికి 44% ఉందని, అర్బన్ ఓటింగ్లో 47.75% ycp కి ఉంటే 49.5% tdp కి ఉందని, పూర్ అండ్ వెరీ పూర్ ఓటింగ్లో 51% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 46% కూటమికి ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తున్నమాట. సో ఇది మేజర్గా అర్బన్లో ప్లస్ మేల్ ఓటింగ్లో tdp కి అడ్వాంటేజ్ ఉంటే ఉమెన్ ఓటింగ్లో, అలాగే రూరల్ ఓటింగ్లో, అలాగే పూర్ అండ్ వెరీ పూర్ ఓటర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది, వేరియేషన్ చాలా ఎక్కువగా ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట. మొత్తంగా ఓట్ షేర్ చూస్తే 48.75% ఆఫ్ ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది. అంటే గడిచిన ఎన్నికల్లో వచ్చిన ఓటింగ్ పర్సెంటేజ్ ఆల్మోస్ట్ 2% తగ్గబోతుంది ycp కి. కూటమిగా ఉన్న tdp అండ్ అలయన్సెస్కి 46.50% ఓటింగ్ ఉంది. అంటే two point change percent gap ఉంది రెండు పార్టీల మధ్య. సో ఈ గ్యాప్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది ఆత్మసాక్షి 8th ఫేజ్లో చేసిన సర్వేకి సంబంధించిన సారాంశం. రేపు మనం ఇంతకుముందు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాం ఆ రేస్ సంస్థకు సంబంధించిన సర్వే గురించి. రేస్ సంస్థకు సంబంధించిన రిపోర్ట్ కూడా రేపు ఈవినింగ్ మీ దృష్టికి తీసుకురాబోతున్నాను. అది కూడా నియోజకవర్గాల వారీగా పరిస్థితి ఎలా ఉంది అనే అంశాలపైన. Thank you.